ఆర్థిక సమస్యలు పరిహారాలు. నిత్య జీవితంలో మనం ఏదో ఒక అవసరం కోసం డబ్బు మనం అప్పు చేయాల్సి వస్తుంటుంది. అది ఉన్నత విద్య కోసం కావచ్చు, వివాహం కోసం కావచ్చు, లేకపోతే ఒక ఇల్లు కొనుక్కోవడం కావచ్చు, వాహనం కొనుక్కోవడం కావచ్చు. దేనికైనా సరే మనం కొన్ని సందర్భాల్లో అప్పు చేయక నేటి కాలమాన పరిస్థితుల్లో మనకు తప్పడం లేదు. అప్పు చేసేటప్పుడు మనం హ్యాపీగానే ఉంటాం, వెనక ముందు ఆలోచించకుండా చాలామంది అప్పు చేస్తుంటారు. ఆ తర్వాత మన ఆదాయానికి ఏదైనా కూడా ఒక లోటు ఏర్పడింది చెప్పి అనుకుందాం. అంటే చేస్తున్న ఉద్యోగం కోల్పోయాం, లేదా వ్యాపారంలో ఏదైనా నష్టం వస్తే చేసిన రుణం తీర్చలేక మనందరం కూడా చాలా భయపడుతుంటాము, బాధపడుతుంటాము, ఇబ్బంది పడుతుంటాం. మరి అటువంటి వారు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కడానికి చేసిన రుణం ఏదైతే ఉందో అది త్వరగా తీరడం కోసం పాటించిన ఒక చక్కటి తేలికపాటి పరిహారం ఏంటంటే, మన పూజా మందిరం ఏదైతే ఉందో ఆ పూజా మందిరంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు గోవు దగ్గర నిల్చుకుని వేణువు ఊదుతున్నట్టుగా ఉన్నటువంటి ఒక ఫోటోను తీసుకుని వచ్చే ప్రయత్నం చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మ వారు ఉండాలి, స్వామివారు గోవు దగ్గర నిల్చుకుని ఉంటూ ఒక వేణువు ఉంటుంది కదా, ఆ వేణువు ఊదుతున్నట్టుగా ఉన్నటువంటి ఒక చిత్రపటం అంటే ఫోటో తీసుకుని వచ్చి పూజా మందిరంలో ఏర్పాటు చేసి ప్రతి నిత్యం కూడా శ్రీకృష్ణ భగవాన్ యొక్క నామస్మరణ చేస్తూ స్వామివారి ముందు ఆవు నేతితో దీపం వెలిగించి ఏదైతే నాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయో తీరుద్దాం అని చెప్పి ఎంత గట్టిగా ప్రయత్నం చేసినా తీర్చలేక ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య నుంచి గట్టెక్కించు స్వామి అని స్వామివారిని వేడుకన ప్రయత్నం చేయాలి. ఈ విధంగా చేస్తూ ఉంటే తప్పకుండా కూడా ఆర్థిక సమస్యల నుంచి తీరడానికి మంచి మార్గాలు మనకు శ్రీకృష్ణ భగవానుల వారు చూపిస్తారు అని చెప్పవచ్చు.